మనము టమాటా బజ్జీ అంటారండి తమిళ్లో అయితే. నేను ఇప్పుడు మీకు చూపించేది ఇదైతే మన తెలుగులో అయితే టమాటా బాత్ అంటారు. ఎలా చేయాలనేది చూపిస్తా. ఇది తమిళనాడు స్పెషల్ అండి టమాటా బజ్జీ అనేది. మన తెలుగులో వచ్చి మనకి టమాటా బాత్ అంటారు. ఎలా చేయాలనేది చూపిస్తాను నేను. చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు మనము ఒక్కొక్కరికి టమాటా వేసేసుకుందాం. టమాటా వేసేసాము, పచ్చిమిరపకాయ వేసేద్దాం. ఇప్పుడు అరకిలో టమాటా తీసుకున్నా అండి. ఐదు పచ్చిమిరపకాయలు దాకా వేసాను నేను. ఉల్లిగడ్డ, పసుపు అండి. ఇప్పుడు మనము వాటర్ వేసుకుందాం అండి. కుక్కర్లో ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వేసుకుందాం వాటరు, చాలండి వాటరు. కొంచెం మనం మునిగేదాకే చాలండి వాటరు. ఇప్పుడు మనము కొంచెం చింతపండు వేసేసుకుందాం, ఎందుకంటే మనకి మంచి ఉడకాలి కాబట్టి చింతపండు వేసేసుకుందాం. చూసారా అండి? ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేద్దామండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం, విజిల్ పెట్టేద్దాం. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకుందాం అండి. ఇప్పుడు ఈ కుక్కర్ పెట్టేద్దాం అండి. ఒక మూడు విజిల్లు నాలుగు రానియండి. వచ్చినాక మనం బంద్ చేసేద్దాం. బంద్ చేసేద్దాం మనం. ఇప్పుడు ఎలా ఉడికిందని ఇలా చూసారండి, మంచిగా ఉడికిపోయింది అండి. ఇవి మనం మెదుపుకుందాం, ఇలా పేస్ట్ లాగా చేసేసుకుందాం దీన్ని మంచిగా. ఈ వాటర్ ఉంది కదండి, వాటర్ కొంచెం తీసేద్దాం మనము దీంట్లో. మళ్ళీ యాడ్ చేసుకుందాం మనము. ఇవి ఇప్పుడు మనం పేస్ట్ లాగా చేసేసుకుందాం దీన్ని. ఇలా పప్పు మెదుపుంటే పప్పు మెదిపేది, లేకపోతే ఇలా మెదిపేదైనా ఏం కాదు. మంచిగా ఇట్లా మెదిపేద్దాం మనము. ఇట్లా బాగా మెదిపేసుకుందాం. బాగా మెదిపేసాం కదా. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసేసుకుందాం మనం. కొంచెం కొంచెం వేసుకుందాం, ఎక్కువ వద్దు. చూసారా? ఇప్పుడు మనము దీంట్లో తాలింపు పెట్టేసుకుందాం. ఇలా ఉప్పు వేసుకుందాం అండి, సరిపోంగా వేసుకుందాం ఉప్పు కొంచెం. దీన్ని ఇలా కలిపేసుకుందాం మనము మంచిగా. ఉప్పు వేసుకున్నాం కాబట్టి కరిగిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాం అండి. మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము ఇది ఉడకబెట్టేది ఉడికిచ్చాం కదా, ఇంకా మనం పొయ్యి పైన పెట్టేది లేదు. ఇది చాలా బాగుంటుందండి. ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం మనం. ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టేద్దాం. స్టవ్ వెలిగించేద్దామండి. తాలింపు పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు చిన్న కళాయి పెట్టేసాము, వేసేసుకుందాం అండి. ఇప్పుడు మనము తాలింపు చేసుకుంటున్నాం కదా, ఆయిల్ వేసేసుకుందాం. తాలింపు గింజలైనా వేసుకోవచ్చు అండి. నేనైతే జీలకర్ర వేస్తాను. కరివేపాకు కరివేపాకు ఎల్లిపాయి, ఎండుమిరపకాయలు రెండు, చిటికిడి పసుపు అండి, ఇంగువ, ఆయిల్ కూడా ఎక్కువ పడదండి మనకి, కొంచెమే తాలింపులకి చాలా బాగుంటుంది. ఇది తమిళనాడు స్పెషల్ అన్నమాట. నేను తమిళ అమ్మాయి కాబట్టి మా ఆయన ఏమన్నాడండి, నేను ఏది చేసుకుని తిన్నా మా ఆయన కూడా తింటాడండి. తమిళనాడు అమ్మాయి కాబట్టి ఇంక నేను ఏది చేసినా అది తింటాడు. తాలింపు మనం బౌల్లో తీసేసుకున్నాం కదా, ఆ తాలింపు దీంట్లో వేసేసుకుందాం మనము. టమాటా బాత్ రెడీ అయిపోయిందండి. ఇది తమిళనాడు స్పెషల్ మాట. ఈ తమిళ టమాటా బజ్జీ అంటారండి, మన తెలుగులో అయితే టమాటా బాత్ అంటారండి. చాలా బాగుంటుందండి. ఎలా చేయాలనేది చూపించా కదా, కంపల్సరీ చేసుకోండి. చాలా రైస్కి అయితే చాలా బాగుంటుందండి. ఇది ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి టమాటా బాత్ అనేది. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా అలా అనిపిస్తుంది అన్నమాట వాళ్ళకి. వాళ్ళు పుల్లగా తినాలనుకున్న వాళ్ళైతే కంపల్సరీ చేసి పెట్టండి అండి. ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళైతే, నేనైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా పాప ఉన్నప్పుడు అయితే ఇది కంపల్సరీ చేసుకుని తినేదాన్నండి. పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇది ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు అయితే చాలా పనికి వస్తుందండి, ఇది ఉపయోగం ఉంటుంది. పుల్ల పుల్లగా తినబుద్ధి వాళ్ళన్న వాళ్ళకైతే ఇది బాగుంటుంది. ఎందుకంటే మనం కారం కూడా వేయం కాబట్టి, ఎండి కారం పచ్చిమిరపకాయ కాబట్టి తక్కువ వేసుకొని మంచి టమాటా వేసి గింత చింతపండు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కంపల్సరీ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ చేసి పెట్టండి అండి.